శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం. ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణారివృశ్చికజలాగ్నిభుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ప్రియ భగవద్బంధువులారా, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితాంశాన్ని విజ్ఞుల ద్వారా తెలుసుకొని ఆయా జ్యోతిష్ శాస్త్రవేత్తల యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఈ విషయాన్ని గ్రహించి భగవద్బంధువులంతా కూడా వారి వారి యొక్క గ్రహచారాలను గోచారాలను అనుసరించి వారి యొక్క స్థితిగతులను నిర్ణయం చేసుకొని కాలపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని చెప్పి కోరుతూ, ఈ సంవత్సరం ప్రారంభంలోనే చైత్ర వైశాఖ మాసాలందు ఎండలు విపరీతంగా వండుకుంటూ అక్కడక్కడ రాళ్లతో కూడినటువంటి వర్షాలు, పశ్చిమం లోపల ఆహార పదార్థాల కొరత, రాజకీయ కల్లోలము, కలహాలు అధికంగా ఉండి ధాన్యాదుల యొక్క ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంది. జ్యేష్ఠ ఆషాఢ మాసాలందు గ్రీష్మ ఆధిక్యత, సస్యానుకూల వర్షాలు, రోగాగ్ని భయాలు, దుర్భిక్షం, భయోత్పాతము, ధరలు సరసంగా ఉండడం, శ్రావణ భాద్రపద మాసాల్లో సుభిక్షము, మంచి వర్షాలు కలిగి నదీ నదాలు చక్కగా ప్రవహిస్తాయి. ఆశ్వీజ కార్తీక మాసాలందు తుఫాను వర్షములు, రోగ భయములు, బంగారం వెండి ధరలు సరసంగా ఉండి చలి ఆరంభమవుతుంది. పశువుల యొక్క ధరలు పెరగడం, మార్గశీర్షాది చాతుర్మాస్యాలయందు అంటే మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం వరకు తుఫాన్లు, భూకంపాలు, అదేవిధంగా విపరీతమైనటువంటి వైరస్ మొదలైనటువంటి ఉత్పాతాలు కలిగి సమస్త వస్తువుల యొక్క ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రియ భగవద్బంధువులారా, ఈ సంవత్సరము రాజు సేనార్ఘ మేఘాధిపతి రవి ఉండడం, మంత్రి చంద్రుడై, సస్యాధిపతి గురువై, ధాన్యాధిపతి కుజుడై, రసాధిపతి శని అయి, నీరసాధిపతి బుధుడు అయినందువల్ల రాజులు ప్రజల యొక్క విశ్వాసాన్ని పొందజాలరు. అంటే ఇక్కడ రాజులు అంటే మనం అనుకోవాల్సింది ఏంటంటే ప్రజల చేత ఎన్నుకొనబడ్డటువంటి ప్రభుత్వం అని చెప్పి భావించుకోవాల్సి ఉంటుంది. రోగాలు ప్రబలుతాయి, పంటలు మధ్యమంగా ఉంటాయి, రాజకీయ ఒడిదుడుకులు, కల్లోలాలు, ప్రజలకు దుర్మార్గుల వల్ల చోరాగ్ని భయాలు ఉంటాయి. ఒక ముఖ్యమైనటువంటి నేత మరణించేటువంటి అవకాశం కూడా ఉంది. ద్విజులు ధర్మకార్యాలు చేస్తారు. ప్రభువులకు అన్యోన్య యుద్ధాలు, ప్రభువులకు పరస్పర విరోధ విరోధము, ప్రజలకు ప్రభువుల వలన శస్త్రముల వలన భయము, అగ్నిబాధలు ఉంటాయి. ఇక అంతర్జాతీయంగా మనం కనుక పరిశీలన చేస్తే మన యొక్క భారతదేశం యొక్క ప్రతిష్ట ఇనుమది ఇనుమడించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అమెరికా, రష్యా మొదలైనటువంటి ప్రాంతాల్లో వారి వారికి సఖ్యత లేకపోవడం వల్ల ప్రపంచ యుద్ధం వస్తుందా అనేటువంటి ఒక అనుమానం కూడా కలిగేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఉంది. మరి ప్రియ భగవద్బంధువులారా, ఈ విషయాన్ని గ్రహించి మరి మీరంతా కూడా ఆ యొక్క శ్రీమన్నారాయణ్ణి ప్రార్థన చేస్తూ లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి రీతిగా మనమందరం లోకాన్ని సుభిక్షంగా ఉండేటట్లుగా కోరుకుందాం. ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలను పరిశీలన చేస్తే మేషరాశికి రెండు ఆదాయం, పద్నాలుగు వ్యయం. వృషభ రాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం. మిథున రాశి వారికి పద్నాలుగు ఆదాయం, రెండు వ్యయం. కర్కాటక రాశి వారికి ఎనిమిది ఆదాయం, రెండు వ్యయం. సింహరాశి వారికి పదకొండు ఆదాయం, పదకొండు వ్యయం. కన్యారాశి వారికి పద్నాలుగు ఆదాయం, రెండు వ్యయం. తులారాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం. వృశ్చిక రాశి వారికి రెండు ఆదాయం, పద్నాలుగు వ్యయం. ధనుస్సు రాశి వారికి ఐదు ఆదాయం, ఐదు వ్యయం. మకర రాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం. కుంభరాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం. మీనరాశి వారికి ఐదు ఆదాయం, ఐదు వ్యయం. ఇక మొత్తంగా చూస్తే మొత్తం ఆదాయం తొంభై తొమ్మిది, వ్యయము తొంభై మూడు. ఇక రాజపూజ్య రాజ అవమానాలు కనుక పరిశీలన చేస్తే మొదటిది రాజపూజ్యంగా భావించుకోవాలి, రెండవది రాజ అవమానంగా భావించుకోవాలి. మేషరాశి వారికి ఐదు ఏడు, వృషభ రాశి వారికి ఒకటి మూడు, మిథున రాశి వారికి నాలుగు మూడు, కర్కాటక రాశి వారికి ఏడు మూడు, సింహరాశి వారికి మూడు ఆరు, కన్యారాశి వారికి ఆరు ఆరు, తులారాశి వారికి రెండు రెండు, వృశ్చిక రాశి వారికి ఐదు రెండు, ధనుస్సు రాశి వారికి ఒకటి ఐదు, మకరానికి నాలుగు ఐదు, కుంభరాశి వారికి ఏడు ఐదు, మీనరాశి వారికి మూడు ఒకటి. ఈ విధంగా ఆదాయ వ్యయాలను కనుక పరిశీలన చేస్తే అయ్యో మాకు ఆదాయం తగ్గింది, వ్యయం పెరిగింది అనేటువంటి ఆలోచన చేయకండి. ఇవన్నీ కూడా ఆయా కర్మానుభవాన్ని బట్టి ఉంటుందని గ్రహించుకోవాలి. ఇంకా మనం కనుక కాలపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణని కనుక ప్రార్థిస్తే అన్నీ మంచిగా జరుగుతాయనేటువంటిది మనకు వేదం చెప్తూ ఉన్నది. కాబట్టి ప్రియ భగవద్బంధువులారా, మీరంతా కూడా ఆ శ్రీమన్నారాయణ్ణి సేవిస్తూ ప్రార్థిస్తూ మీకు వచ్చేటువంటి ఆపదలన్నీ కూడా నివారించుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను.